తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఇవాళ మీడియా ఇలా 4 ఛానళ్ళ మీద ఎంత బాధ్యత అంటే పాపం యూట్యూబ్ ఛానల్ మా GSR TV అని ఉంటుంది ఒకటి, పాపం యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ఆ పిల్లాన్ని ఫోన్ చేస్తున్నాడు 2 రోజుల నుంచి, ఏ నువ్వు ఎక్కడ రా అని. కాలేజ్ టీవీలకు బెదిరిస్తున్నారట. ఇప్పటికే రఘును తొలి వెలుగు రఘును లోపల పెట్టిండ్రు, మీకు తెలుసు, 30 రోజుల పాటు. తీర్మానం ఒక 60 రోజుల పాటు లేట్గా పెట్టిండు, జైల్లో పెట్టిండు. ఏబీఎన్ ఒకసారి నిషేధించిండు, టీవీ నైన్ ఒకసారి నిషేధించిండు. అరే ఏం డెమోక్రసీ అండి అది, నాకు అర్థం కాలే. చెప్పు పద్ధతి చెప్పు, అరే జర్నలిజం ఇట్లా ఉండద్దా అని చెప్పు, ఒక పద్ధతి ఉంటుంది. కానీ జైల్లో పెట్టాను ఏకంగా నీకు నచ్చకపోతే ఇదేం డెమోక్రసీ చెప్పండి. నేను అడుగుతున్నా, నక్సలైట్ పార్టీల సానుభూతుల పరులకు కానీ కమ్యూనిస్టు పార్టీల సానుభూతి పరులకు కానీ అడుగుతున్నా, మరి కేసీఆర్ గారు గంత గొప్ప మానవతావాదైతే, గంత గొప్ప ప్రగతి కాముకుడైతే 2015లో ఎందుకు ఎన్కౌంటర్ జరిగింది నేను అడుగుతున్నా. అరే ఛత్తీస్గఢ్ పోయి మన పోలీసులు తీసి చంపేస్తారు, గుర్తుపెట్టుకోండి. మీకు ఎక్కడ కనబడింది మీకు ప్రోగ్రెస్ నాకు అర్థం కాలే. అరే ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఒడవదు. నేను చాలా వాటికి సాక్ష్యం. నేను కలిసి కొట్లాడిన వాళ్ళతో, వాళ్ళకి తెలియదు. సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీ నా దగ్గర చెప్పుకుంటే ఊరికే నేను పోయి కొట్లాడేది, అరే ఇట్లుండదు గట్లుండదు అని. ఇలా మీరు మరి ఏ కారణాల వల్ల మీరు నాయనా మీకు మొక్కాలే, మీరు ఎందుకు పోతున్నారు?
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.